ప్రముఖ నటుడు టీవీకే పార్టీ వ్యవస్థాపకుడైన విజయ్ ప్రాణాలకు ముప్పుందా? తమిళనాడు రాజకీయాల్లో అసలు ఏం జరుగుతోంది? ఉన్న పలంగా విజయ్కు Y+ category భద్రతలు కల్పించడం వెనకల ఏం జరిగింది? ఏడాది తర్వాత తమిళనాడులో ఎన్నికలు జరగబోతుండగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ ఆయనకు భద్రత కల్పించడం వెనక పెద్ద కారణమే ఉందంటున్నారు. ఎవరూ ఊహించని విధంగా కేంద్ర హోంశాఖ తీసుకున్న ఈ నిర్ణయంతో తమిళ రాజకీయాల వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. తమిళ ప్రజలకు సుపరిచితుడు, నటుడిగా ప్రజల్లో మంచి గుర్తింపు ఉన్న విజయ్కు ప్రధాన ప్రతిపక్షమైన ఏఐఏడిఎంకే అగ్రనాయకత్వం చర్చలు జరుపుతున్న వేళ కీలక పరిణామాలు ఆసక్తి రేపుతుంది. ఈ విజయ్కు why category భద్రత కల్పించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. విజయ్ రాజకీయ పార్టీ ప్రథమ వార్షికోత్సవం ఇటీవలే ముగిసింది. వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల ఏర్పాట్లలో భాగంగా విజయ్ రాష్ట్ర వ్యాప్త పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఈ నెల 26వ తేదీన పార్టీ సర్వసభ్య మండలి సమావేశం కూడా నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం విజయ్కు why category భద్రత కల్పించాలని నిర్ణయించుకుంది. Why scale security టీంలో ఒకరు లేదా ఇద్దరు నేషనల్ సెక్యూరిటీ గార్డ్ కమాండోలు ఉన్నారు. అలాగే సివిల్ పోలీస్ అధికారులు కూడా ఉంటారు. నిర్దిష్ట బెదిరింపులు ఎదుర్కొంటున్న వారి ఈ తరహాలో సెక్యూరిటీ కల్పిస్తారు. అంటే ఆయనకు నిత్యం 8 నుంచి 11 మంది సిఆర్పిఎఫ్ జవాన్లతో భద్రత కల్పించనున్నారు ప్రభుత్వం. మరి అయితే ఈ why category భద్రత రాష్ట్రంలో మాత్రమే ఉంటుందని కేంద్రం స్పష్టం కూడా చేసింది. ఇదిలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా విజయ్ అభిమానులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారు. అందువల్ల ఆయన వెళ్లే ప్రాంతాల్లో తొక్కిసలాట జరిగే అవకాశం ఉందన్న కారణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదనపు భద్రత కల్పించనుంది. నటుడిగా తమిళ ప్రజల నుంచి మంచి ఆదరణ ఉన్న విజయ్ లోక్సభ ఎన్నికలకు ముందు పార్టీ పెట్టారు. 2024 ఫిబ్రవరిలో తమిళగ వెట్రి కళగం పార్టీ టీవీకేను ప్రారంభించారు. పార్టీ తొలి సభను తమిళనాడులోని విల్లుపురంలో ఏర్పాటు చేశారు విజయ్. ఈ సభకు అనూహ్య స్పందన చాలా లభించింది. పార్టీ ప్రారంభంలో విజయ్ డిఎంకే, బీజేపీపై విమర్శలు కూడా చేశారు. ఈ డిఎంకే అవినీతి పార్టీ అని, రాచరిక పాలన అని విమర్శించారు. మరోవైపు బీజేపీ తన సైద్ధాంతిక శత్రువు అని కూడా ఆయన అనడం జరిగింది. మరి అదేవిధంగా 2026 ఎన్నికల్లో డిఎంకేను గద్దెదించడంతో తన పార్టీ లక్ష్యంగా ప్రకటించారు విజయ్. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు మరో ఏడాది ఉండగా కేంద్రంలోని బీజేపీ సర్కార్ విజయ్కి why category భద్రత కల్పించడం చర్చనీయాంశంగా మారింది. గత వారం ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో విజయ్ భేటీ కావడం, అసెంబ్లీ ఎన్నికలపై చర్చలు జరుపుతుండగా ఈ కేంద్ర హోంశాఖ విజయ్కి సెక్యూరిటీ పెంచడంపై అధికార పార్టీ డిఎంకే వర్గాలు కూడా తీవ్రంగా విమర్శలు ఇస్తున్నారు. గత వారం ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో విజయ్ భేటీ కావడం, అసెంబ్లీ ఎన్నికలపై చర్చలు జరుపుతుండగా ఈ కేంద్ర ప్రభుత్వ హోంశాఖ విజయ్కు సెక్యూరిటీ పెంచడంపై అధికార పార్టీ డిఎంకే వర్గాలు తీవ్రంగా విమర్శిస్తున్నాయి. టీవీకే పార్టీని ఎన్డీఏ కూటమిలో చేర్చుకోవాలని బీజేపీ ఎరవేస్తుందా అనే కోణంలో ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.